హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము panna jewellers ఎక్స్క్లూజివ్ నుండి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఆఫ్ పెండెంట్స్ని చూడబోతూ ఉన్నామండి. సో ఒకటిన్నర గ్రాము నుండే కలెక్షన్ స్టార్ట్ అయి ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి. సో ఎవ్రీ డిజైన్ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాము. లేట్ చేయకుండా కలెక్షన్స్ని చూసేద్దామండి. సో ఫస్ట్ అయితే మనము పులిగోరు కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. అందులో ఫస్ట్ వచ్చేప్పటికి మనం దశావతారం మోడల్ చూస్తూ ఉన్నాము. బిగ్ సైజ్లో చాలా బాగా వచ్చిందండి. ఇది టూ సైడ్స్ కూడా మనం బీడ్స్ కానీ పర్ల్స్ కానీ ఏదైనా సరే డిజైన్ చేసుకునేలాగా కస్టమైజ్ చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి పులిగోరు లాకెట్స్లో వెరీ లైట్ వెయిట్లో చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్రీ డిజైన్ని క్లియర్గా అయితే చూపిస్తాము. అండ్ వీటితో పాటు మనకు సింపుల్గా అంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి గాడ్ ఐడల్స్లో డైలీ వేర్ పర్పస్కి సింపుల్ చైన్స్కి వేర్ చేసుకునేలాగా కూడా కలెక్షన్ అనేది ఇంక్లూడ్ చేశానండి. అండ్ సింగిల్ లైన్ పులిగోరులు టూ పాయింట్ నైన్ త్రీ గ్రామ్స్లోనే ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. ఇలా లైట్ వెయిట్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది one more pattern without god motifs పచ్చి వర్క్ స్టైల్లో వస్తుంది. సింగిల్ పులిగోరు two point three six grams ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు పచ్చి వర్క్ స్టైల్లోనే వస్తుంది. పికాక్స్ అయితే ఇచ్చారండి. అండ్ పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. Five point eight four grams ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Two point nine grams of gold వెయిట్లో వెంకటేశ్వర స్వామి వారితో హైలైట్ అవుతూ వస్తుందన్నమాట. మల్టీ స్టోన్ కాంబినేషన్లో వచ్చేసిందండి. panna jewellers exclusive సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్ ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లో లొకేట్ అయి ఉంటుందండి. ఈ స్టోర్లో ఎక్స్క్లూజివ్గా బీడ్స్ జ్యువెలరీతో పాటు మనం వ్యాక్స్లెస్ కుందన్ జ్యువెలరీని కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేసామండి. లైట్ వెయిట్లోనే మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. వీళ్ళకు వెబ్సైట్ కూడా ఉందండి. మీరు గూగుల్లోకి వెళ్ళేసి panna jewellers ఎక్స్క్లూజివ్ అని కనుక ఎంటర్ చేశారు అంటే వీళ్ళ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. వెబ్సైట్లో మీరు అన్ని కలెక్షన్స్ని with price breakup live gold ప్రైస్తో అయితే చెక్ చేసుకోవచ్చండి. కలెక్షన్ చాలా బాగుంటాయండి. అండ్ వెంకటేశ్వర స్వామి వారి లాకెట్లో ఇది వన్ మోర్ మోడల్ అనమాట. సిక్స్ పాయింట్ ఫోర్ త్రీ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఎనామిల్తో వస్తుంది. అలాగే నక్షీ పాలిష్లో ఈ డిజైన్ చూడండి ఎంత కలగా ఉందో. క్లియర్గా మనకు ఆ డీటెయిలింగ్ అనేది కనిపిస్తూ ఉందండి. చాలా బాగుంది. ఇది వన్ మోర్ మోడల్ అనమాట. సిక్స్ పాయింట్ సిక్స్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. శంకు చక్రాలను ఎనామిల్తో హైలైట్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. ఈ డిజైన్స్ వచ్చేప్పటికి తాళీ చైన్స్కి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు కదండి. సో అందులో మనకు కుందన్ ఫ్లవర్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. అలాగే గోల్డ్ బాల్స్ని కూడా ఇచ్చారండి. అండ్ ఇందులోనే మనకు గ్రీన్ స్టోన్ స్టైల్లో కావాలి అనుకుంటే గ్రీన్ కుందన్తో ఈ మోడల్ హైలైట్ అవుతూ వచ్చిందనమాట. థర్టీన్ పాయింట్ నైన్ ఫోర్ grams ఉందండి ఈ డిజైన్ వెయిట్. అండ్ కుందన్ కాంబినేషన్లో పికాక్ మోడల్లో వచ్చినటువంటి లాకెట్ అండి. ఇందులో మనకు పర్ల్స్తో పాటు ఈ విధంగా క్రిస్టల్స్ అయితే వచ్చాయి. Five point double seven grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఫ్లవర్ డిజైన్తో కుందన్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి లాకెట్ అనమాట. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ని ఇచ్చారు. And five point two six grams ఉందండి గోల్డ్ వెయిట్. టైగర్ నెయిల్లో సింగిల్ టైగర్ నెయిల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఫోర్ పాయింట్ టూ సిక్స్ గ్రామ్స్లో డిజైన్ చేశారు.
రూబీ అలాగే సీజెడ్స్ మరియు గ్రీన్ స్టోన్స్ హైలైట్ అయ్యాయండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో వెంకటేశ్వర స్వామి వారి నామంతో వచ్చేసింది. శంకు చక్ర నామాలు, అలాగే చుట్టూ అంతా కూడా పైన కిరీటం సీజెడ్స్లో వచ్చింది. Three point six five grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ లాకెట్ చూస్తూ ఉన్నామండి. బ్లాక్ బీడ్స్లోకి అలా మనం డిజైన్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. శంకు చక్రాలు టూ సైడ్స్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో చౌడేశ్వరి దేవితో వచ్చినటువంటి డిజైన్ అనమాట. Four point six three grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ వచ్చేప్పటికి సరస్వతి లాకెట్ చూస్తూ ఉన్నాము. So three point two nine grams ఉంది. నక్షి పాలిష్ వచ్చిందండి. డీటెయిలింగ్ అయితే చాలా బాగున్నాయండి. చిన్న చిన్న లాకెట్స్ అయినప్పటికీ మంచిగా కార్వింగ్ అయితే వచ్చాయి. వెంకటేశ్వర స్వామి వారి లాకెట్లో సీజెడ్ ఫినిషింగ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. Four point seven eight grams ఉంది గోల్డ్ వెయిట్. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. ఈ మోడల్ కూడా మనకు ఆంజనేయ స్వామి వారిలో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సంజీవని పర్వతం ఎత్తుకున్నటువంటి డిజైన్ అనమాట. Four point seven nine grams ఉందండి. అండ్ నెక్స్ట్ ఓన్లీ గద టైప్లో వచ్చినటువంటి లాకెట్ చూస్తూ ఉన్నామండి. ఈ design two point one five గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా ఆంజనేయ స్వామి వారు సంజీవిని పర్వతంతో వచ్చేసారు. అండ్ అలాగే ఎనామిల్తో హైలైట్ చేశారండి. సెవెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇంకొంచెం స్మాల్ సైజ్ అనమాట. Two point nine four grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో మనకి క్యూట్ గణపయ్య అయితే వచ్చారండి ఎనామిల్తో హైలైట్ అవుతూ. త్రీ పాయింట్ డబల్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. ఇది వన్ మోర్ డిజైన్ వెంకటేశ్వర స్వామి వారి లాకెట్. సింపుల్గా డైలీ వేర్కి ఎల్లో గోల్డ్ చైన్స్లోకి ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. సింపుల్గా ఉంటాయి, లైట్ వెయిట్లోనే డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో వెన్న తింటున్న ముద్దు కృష్ణుడు టూ పాయింట్ నైన్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి లాకెట్ అండి. నెక్స్ట్ మోడల్ శంకుచక్ర నామాల లాకెట్ అండి. ఇది కూడా ఎనామిల్తో హైలైట్ అయ్యి వచ్చేసింది. ఫోర్ పాయింట్ ఫోర్ త్రీ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. One point six grams of gold వెయిట్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. లెటర్ వైజ్ వచ్చినటువంటి లాకెట్ అనమాట. సీజెడ్స్ అలాగే మ్యాట్ పాలిష్ హైలైట్ అయిందండి ఈ డిజైన్లో. సో లెటర్స్లో కూడా మనకు కావాల్సినటువంటి లెటర్లో మనం తీసుకోవచ్చు. డిఫరెంట్గా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటాయండి. అండ్ హార్ట్ షేప్లో క్యూట్గా వచ్చేసింది ఈ లాకెట్ అయితే. వన్ పాయింట్ వన్ త్రీ grams ఉందండి. Very light weight and cute model. Next design చూసేద్దామండి. సో ఇది కూడా మనకు డ్రాప్ షేప్లో టోటల్ సీజెడ్స్తో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. వెయిట్ చూసుకుంటే వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి మనకు గరుడ లాకెట్ అండి. టూ పాయింట్ వన్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. So D letter with సీజెడ్స్ వచ్చిందండి. వన్ పాయింట్ టూ ఫోర్ గ్రామ్స్లో డిజైన్ చేశారు.
అలాగే మరొక మోడల్ చూసేద్దామండి. సో ఇది కూడా సింపుల్గా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఎల్లో గోల్డ్ చైన్స్కి చాలా బాగుంటుందండి. డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. బిలో వన్ గ్రామ్లోనే ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ పీ లెటర్ అండి. ఇలా మనకు లెటర్స్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. లైక్ ఓన్లీ ఇలా సింపుల్గా లెటర్ వచ్చేలాగా కావాలి అనుకున్నా, చుట్టూ డిజైన్ వైజ్ కావాలి అనుకున్నా, వితౌట్ స్టోన్స్ కావాలి అనుకున్నా, విత్ స్టోన్స్ కావాలి అనుకున్నా డిజైన్స్ అనేది మనము చూడొచ్చు. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సి లెటర్ అనమాట. జీరో పాయింట్ సెవెన్ సిక్స్ grams అండి. సో సెవెన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లోని ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ లక్ష్మీదేవి రూపు స్టైల్లో వచ్చిందండి ఇది. Two point six two grams ఉందండి గోల్డ్ వెయిట్. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. B letter with plain yellow gold వచ్చేసిందండి. ఇది కూడా నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ మిల్లీగ్రామ్స్లోనే అవైలబుల్లో ఉంది. బిలో వన్ గ్రామ్లో వస్తుందండి. అండ్ విత్ స్టోన్ కావాలి అనుకుంటే సింగిల్ స్టోన్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. సో ఇది కూడా one point one two grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉన్నటువంటి డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ నరసింహస్వామి వారి లాకెట్ అండి. ఇది కూడా చాలా బాగుంది. త్రీ గ్రామ్స్ ఉందండి. నక్షీ పాలిష్లో ఇచ్చారు. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.